లోడింగ్ లొకేషన్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడికెళ్ళి రైడ్ తీసుకోవాలి, ముంగట చూపిస్తుంది, రైడే చేసుకోవాలి. ఆడికి వెళ్ళిన తర్వాత అయితే కస్టమర్కి అయితే ఫోన్ చేద్దాము. సో అందులో మనకి ఏమవుతుందంటే లోడింగ్ అన్లోడింగ్ జర లేట్ అయితే అవుతుంది మన బండికి. అయితే లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాము, ఒక పది నిమిషాలు అయితే ఆగమన్నాడు. సో అందుకోసం బండి అయితే సక పక్కకి అయితే ఆపేసిన. మన ఇంటికి చూసారు మొత్తం గడ్డి గడ్డి అయితే అయింది. కొంచెం గడ్డ అన్నీ చేయించుకోవాలి. సరే చూద్దాం ఇవాళ ఎన్ని ట్రిప్స్ కొడుతున్నా ఎన్ని ట్రిప్స్ కొడుతున్నా ఐడియా అయితే లేదు. నిన్న మాత్రం మంచి ట్రిప్స్ అయితే పడ్డాయి, ఒక మూడు ట్రిప్పులు పడ్డాయి. దగ్గర దగ్గర ఒక మూడు వేల దాకా మిలిగినాయి మనకి. మొత్తం అన్ని ఓను డీజిల్ మన పోట్రోని కమిషన్ ఓను మనకైతే మూడు వేలు అయితే మిలిగినాయి అన్నమాట. చూద్దాం ఇవాళ ఎట్లా ఉంటుందో. ఇదే అనమాట మన లోడ్ అయితే చూసారు హౌస్ షిఫ్టింగ్ అనమాట. కాకపోతే ఇది ఇవన్నీ రెండు ప్లేస్లో అయితే మనకి అన్లోడింగ్ అయితే పెట్టిండు. ఇప్పుడైతే ఫస్ట్ లొకేషన్ దగ్గరికి అయితే వెళ్దాము. ఇప్పుడైతే లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి ఫస్ట్ అన్లోడింగ్ ప్లేస్ అయితే ఒకటే కిలోమీటర్ అయితే చూపిస్తుంది. ఇక్కడికెళ్ళి ముంగట మన ఏది ఇక్కడికెళ్ళి లెఫ్ట్ చేసుకొని కొద్దిగా రైట్ తీసుకుంటే ఆనే అన్నమాట. ఇదే అన్నమాట మనకి ఫస్ట్ అన్లోడింగ్ లొకేషన్ అయితే. ఇవే సామాను వాళ్ళు దింపింది, ఒక ఐదారు సామాన్లు అయితే ఉన్నాయి. సో మొత్తంలో ఒక సిక్స్ కిలోమీటర్స్ మొత్తం వచ్చింది. అంటే రెండు ట్రిప్పులు కలిపి, అంటే అటు సైడ్ ఒక దగ్గర లొకేషన్లో మొత్తం దింపినాం కదా సామాన్, ఆడ ఈడ రెండు కలిపి సిక్స్ కిలోమీటర్స్ అయితే వచ్చింది మొత్తం. సో మొత్తంగానే మనకి అకౌంట్లో అయితే ఎయిట్ హండ్రెడ్ ఎనిమిది వందలు అయితే చూపించింది అనమాట. అంటే waiting charge thirty five rupees అయితే పడ్డాయి, ముప్పై ఐదు రూపాయలు. అయితే ఆయన నుండి మనకి ఇంకా ఫిఫ్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా వేసిండు. అది ఎందుకేమో నేనైతే ఏం అడగలేదు ఎక్స్ట్రా, కానీ ఆయన అయితే వేసిండు అనమాట. మొత్తం ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే అయింది. సో మనకైతే వేసేసిండు. మనం ఇప్పుడు సెకండ్ ట్రిప్ కోసం అయితే వెయిట్ చేస్తాము. ఇక ఎక్కడనే మన ఇల్లు దగ్గరనే కాబట్టి మెల్ల ఇంటి సైడ్ అయితే వెళ్తున్నాం. వెళ్ళి అన్నం గిట్ట తినేసి వద్దాం. చూద్దాం, ఒకవేళ ట్రిప్ పడతామో ట్రిప్కి వెళ్ళిపోతా, లేకపోతే ఇంటి సైడ్ అయితే వెళ్తా. వెళ్ళి మళ్ళీ ఆడనే వెయిట్ చేద్దాం నెక్స్ట్ ట్రిప్ కోసం. దూరం వెళ్తే బాగా లాస్ అయితే అవుతున్నా, ఎందుకంటే దూరం వెళ్తున్నా కానీ వచ్చేటప్పుడు ట్రిప్స్ అయితే ఏం పడతలేవు. ఆడ నాకైతే కొద్దిగా లాస్ అయితే వస్తుంది. సో అందుకోసం అయితే లోకలైనా కొడుతున్నా. ఒకవేళ లోకల్లో ట్రిప్స్ వస్తేనే క్లిక్ అయితే చేస్తున్నాను, ఒకవేళ లోకల్ లేకపోతే దాని అయితే ఎత్తట్లేను. ఎందుకంటే దూరం వెళ్తున్నా కానీ అటు సైడ్ నుంచి మనకి ఇక్కడ సైడ్ అయితే పడతలేదు ట్రిప్. దూరం ఇంకా లాంగే తీసుకెళ్తుంది కానీ దగ్గర అయితే పడతలేదు ట్రిప్పు. సో అందుకోసం అయితే నేను లోలో లోకల్నే కొడుతున్నా. మళ్ళీ ఇప్పుడు మనం ఎంత దూరం వెళ్ళామో మళ్ళీ ఆడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఏం లోడ్ లేకుండా వస్తే డీజిల్ వెళ్ళిపోతుంది. ఫైవ్ ఫోర్ హండ్రెడ్ అంటే నాలుగు వందలు ఐదు వందలు డీజిలే వెళ్ళిపోతుంది. అందుకోసం అని నేనైతే దూరం ట్రిప్స్ అయితే కొడతలేను.
ఫస్ట్ పొదాల కూడా దూరం ఒక ట్రిప్ వచ్చిండే. ఈ ఆ ట్రిప్ ఏడో అంత దూరం మియాపూర్ సైడ్ వెళ్తే మాత్రం అక్కడ సైడ్ అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే అక్కడ సైడ్ ఫుల్ ట్రాఫిక్ ఏరియా. ఆ ట్రాఫిక్లోనే మనకైతే మొత్తం టైం అయితే అయిపోతుంది. ఇంకోటి మళ్ళీ ఆడికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ట్రిప్ రావట్లేదు అటు సైడ్ వెళ్తే, అందుకోసం అయితే మళ్ళీ ఇక్కడనే పెట్టుకుంటున్నాను. ఒకవేళ ఇక్కడ దగ్గర ఉన్నాను అనుకో, ఒకవేళ ట్రిప్ ఎక్కడికైనా పడుతుంది కాబట్టి మనము ఇంటికి దగ్గరలోనే ఉంటాం కాబట్టి ఒక టెన్ కిలోమీటర్స్ అరౌండ్లో వంద రూపాయలు డీజిల్ పోసుకొని వెళ్ళిపోవచ్చు ఇంటికి. అటు సైడ్ పోతే ముప్పై నలభై కిలోమీటర్లు పోతే మనం వచ్చేటప్పుడు ఉత్తదే అవుతుంది మొత్తం. అందుకని ఇక కాలనీ అయితే వెళ్తున్నాయి. ఇక్కడనే ఇక్కడిక్కడ ఉంటే ఏం కాదు, అటు సైడ్ వెళ్తే తెలియని ఏరియాలోకి వెళ్ళి అటు సైడ్ ట్రాఫిక్లో ఇరుక్కొని గంటలు గంటలు ట్రాఫిక్లోనే ఉండి, అవును మళ్ళా అమౌంట్ కూడా ఎక్స్ట్రా అయితే చూపించలేదు, ఎక్కువ ఇస్తలేదు. దూరం వెళ్తే కూడా దగ్గర దగ్గరనే కొద్దిగా ప్రాఫిట్ అయితే మిగులుతుంది, దూరం వెళ్తే మాత్రం కొత్తదే అవుతుంది అంత దూరం వెళ్తే. అందుకే ఇక లోకల్నే కొడదామని అనుకొని మెల్లనే వెళ్తా. ఇక్కడ ఇక్కడనే చూస్తున్నా ట్రిప్స్ అయితే. మనకు పొద్దున నుంచి అయితే ఒక ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయినాయి ఇప్పుడు. సో నెక్స్ట్ ట్రిప్ అయితే ఎప్పుడే మనకి సెకండ్ ట్రిప్ అయితే పడ్డదన్నమాట. నేను ఇంటికి వెళ్ళి ఇట్లా అన్నం తింటున్నా, నాకైతే సెకండ్ ట్రిప్ పడ్డది. ఎక్కడి నుంచి అంటే చర్రపల్లికి అయితే పడ్డది. ఆల్మోస్ట్ మనం ఉన్న ఏరియాకి వెళ్ళి ట్రిప్ వచ్చేసి టెన్ కిలోమీటర్స్ అయితే వచ్చింది పికప్. ఆడికెళ్ళి రాణిగంజ్ మొక్కజొన్న అని చెప్పిండు. మళ్ళీ అదెంత హైట్ వేస్తాడో, మన హైట్ వేస్తాడా ఎంత ఇది లోడ్ ఎంత వేస్తాడో చూద్దాం. చర్లపల్లి వచ్చేయమని చెప్పిండు. మనం ఇదైతే పోతున్నాం అన్నమాట చర్లపల్లినే. అశోక్ నగర్ అయితే దాటినాం ఇప్పుడే, అశోక్ నగర్ దాటినాం. ఎగ్జాక్ట్ ఇక్కడికి ఇంకొక నాలుగు కిలోమీటర్లు అయితే ఉంది మనకి. మనం లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూస్తారు కదా, ఇగో మొక్కజొన్న ఇవే అయితే లోడింగ్ చేస్తారు మన సా ఇవైతే. ఇక్కడైతే ఇగో బొలెరో అయితే ఉంది కదా, అయితే టైర్ పంక్చర్ అయింది. సో ఈ టైర్ పంక్చర్ అయినందువల్ల మనకైతే లోడ్ అయితే వచ్చింది. అంటే వీళ్ళ దగ్గర స్టెప్ని ఉందో లేదో తెలియదు, మనకైతే లోడింగ్ అయితే దానివల్లనే వచ్చింది. చూస్తారు కదా మన బండి అయితే ఇదండి. ఓ బాబా ఏం చల్లగా ఉంది పూరా ఏసీ మొత్తం. ఓహో అయితే ఐస్ కట్టేసినాయి మొత్తం, మొత్తం ఐస్ అయితే కట్టినాయి ఇవి. ఇంకా ఇవేంది, ఓహో మనం తినే ఇవి FRENCH FRIES చూస్తారు కదా, FRENCH FRIES.
మొత్తం ఆరు ఏసీలు అయితే పెట్టారు, ఆరు ఏసీలు పెట్టారు. ఇంతగానో మొత్తం గడ్డ కట్టేసినాయి మొత్తం. ఏది మన FRENCH FRIES మొత్తం ఆ మొక్కజొన్న అవి అయితే మొత్తం గడ్డ కట్టినాయి. ఇట్లాంటి ప్లేస్లు అయితే చేస్తుర్రు. ఇప్పుడే మన లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దగ్గర దగ్గర మూడు టన్నుల లోడ్, రెండున్నర టన్నులు మూడు టన్నులు పడ్డది లోడ్ అయితే. ఇంతకుముందేమో రేట్ ఎక్కువ ఇస్తుండే, ఇప్పుడు ఏమైందేమో తెలియదు కానీ చాలా తక్కువ అయితే ఇస్తుండ్రు పోర్టర్లా. చాలా అంటే చాలా తక్కువ. నేను ఇంతకుముందు ఫస్ట్ నడిపినప్పుడు పదిహేను కిలోమీటర్లకి పదకొండు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు ఇస్తుండే. ఇప్పుడు నేను లొకేషన్కి ఎంత దగ్గర దగ్గర ఒక లొకేషన్ దగ్గరికి పది కిలోమీటర్లు ఉంది నాకు. పది కిలోమీటర్ల ప్లస్ ఇప్పుడు ఏడికెళ్ళి రాణిగంజ్కి ఇరవై కిలోమీటర్లు ఉంది. మొత్తం ముప్పై కిలోమీటర్లు. మొత్తం ముప్పై కిలోమీటర్లకి తొమ్మిది వందలు ఇచ్చిండు మనకి. అసలుకి ఇది ఏం రేటో నాకైతే అర్థమవుతలేదు. ముప్పై కిలోమీటర్లకి తొమ్మిది వందలు ఇచ్చుడు ఏంది? వచ్చినప్పుడు అయితే రేట్ బాగానే ఇస్తుండు. ఇక నెక్స్ట్ అయితే అసలుకి రేట్ అనేది లేదు, ఉండలేక వేసుకున్నాను అనిపిస్తుంది. లోడు మొత్తం టైర్లు అయితే కిందకి దిగిపడిపోయినాయి, అంత లోడ్ అవుతుంది. ఒక టైర్ కానీ పంక్చర్ అయిందంటే ముందే మన దగ్గర స్టెప్ని కూడా లేదు. మనం బండి తీసుకొని నెల అయింది, దీనిలో స్టెప్ని రాలేదు, పానా రాలేదు, ఏది మన జాకి రాలేదు. నేను ఈ రేపు రేపటి నుండి ఈఎంఐ ఉంది. ఆ ఈఎంఐ అయిపోయిన తర్వాత ఆ వల్ల కొనుక్కుందామని అనుకున్నా. కానీ ఇప్పుడు పరిస్థితి అయితే మరీ ఘోరం. టైర్లు అయితే కింద రాస్తున్నాయి, అంతగానో ఘోరంగా అయితే అనిగినాయి టైర్లు. ఇప్పుడైతే అన్లోడింగ్ అయితే అయిపోయింది, రన్నింగ్ అన్లోడింగ్ అయిపోయింది. మనమైతే వీడియో అయితే ఏం తీయలేదు. ఓ ముంగటికి వచ్చి అయితే ఆపుకున్నా. సో ఏమైనా ట్రిప్స్ ఏమైనా పడతాయేమో అని వెయిట్ చేస్తున్నా. ఇంతవరకు అయితే ఏం పడలేదు ట్రిప్స్. టైం అయితే ఐదున్నర అయితే అవుతుంది, ఏం ట్రిప్స్ అయితే పడలేవు. ముంగటైతే సైడ్కి ఆపుకున్నా. అంతలోపు ఇక్కడ సమోసా ఉంది కదా, సమోసా అంటే మన చిన్న షాపింగ్ మాల్ దగ్గర సమోసాలు అవి ఉన్నాయి కదా, ఆడైతే నాలుగు సమోసాలు తీసుకున్నా. తీసుకొని అయితే తిన్నా. మొత్తం వేడి వేడి ఉన్నాయి నాలుకైకు, నోరైతే బాగా కాలింది. మొత్తం వేడిగా ఉంది, టేస్ట్ అయితే ఏమంత అనిపించలేదు. మళ్ళీ జనాలు అయితే ఆడ ఎవడు ఎవడైతే తింటుర్రు, మళ్ళీ ఏమో దానిలో ఏం టేస్ట్ ఉందేమో. సరే అది ఏమన్నా కానీ కానీ చూద్దాం నెక్స్ట్. అయితే ఈ ట్రిప్ ఉంది కదా మనకి తొమ్మిది వందల తొంభై అయితే చూపించింది, ఆడికెళ్ళి కరెక్ట్గా వచ్చింది. ఇక్కడికి వచ్చినాక తొమ్మిది వందల తొంభై చూపించింది. మన పోర్ట్ రోడ్ అయితే కమిషన్ యాభై రూపాయలే తీసుకోండు, మళ్ళీ ఎందుకో ఏమో తెలియదు. మన బండికి ట్వెల్వ్ పర్సెంట్ అయితే తీసుకోవాలి, అంటే ఇంచుమించు ఒక వంద రూపాయలు అయితే తీసుకోవాలి. మళ్ళీ ఏమైందో ఏమో ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకోండు. ఇంకోటి మనము లోడ్ ఎక్కువ వేసినందుకు ఒక ఐదు వందలు అయితే ఎక్కువ అడిగినాము. సో పదిహేను వందలు అయితే ఇచ్చిండు. పోర్టల్లో తొమ్మిది వందలు చూపించింది, తొమ్మిది వందల తొంభై అంటే వెయ్యి రూపాయలు అనుకోండి, వెయ్యి రూపాయలు చూపించింది. ఈ ఆయన అయితే మనకి పదిహేను వందలు ఇస్తాను అన్నాడు.
ఎట్లయితే అట్లా అని వేసుకొని వచ్చిన. పదిహేను వందలు అయితే ఇచ్చేసిండు. ఇక పోర్టర్ కమిషన్ ఏమో యాభై రూపాయలు చూపించింది, దానికి పే చేసేసిన. ప్రజెంట్ ఇది ఇప్పుడు ఇట్లా ఆగిన. సో నెక్స్ట్ ఏమైనా ట్రిప్ వస్తుంది, ఎక్కడ వస్తుంది చూద్దాం. వస్తారో అదో ఏడింటి వరకు అయితే చూస్తా, ఇంకొక గంటన్నర చూస్తా. చూసినాక మెల్ల అయితే మన బండి అయితే పడితే ఇంటికి అయితే వెళ్ళిపోతా. అయితే మనకి ఎటువంటి ట్రిప్ అయితే రాలే, అందుకని ఇక ఇంటికైతే వెళ్ళి వచ్చేసిన. వీడియో అయితే ఏం రికార్డ్ చేయలేదు, అయితే చూస్తారు కదా, అయితే నేను వేరేది మాట్లాడుతున్నా. కానీ ఇంటికైతే వచ్చేసిన ఆల్మోస్ట్. ఇంకేం ట్రిప్స్ రాలే ఇంటికి వచ్చే వరకు. చూసిన ఆన్లైనే పెట్టిన, ఏం ట్రిప్స్ రాలే. మనమైతే ఇలా రెండే ట్రిప్లు అయితే కొట్టినాము. మొత్తంలో మనకి డీజిల్ గిజిల్ అన్నీ పోను మనకి ఒక రెండు వేలు అయితే మిలిగినాయి.